నాకు హిందీ రాదు సార్, తెలుగులో చెప్తాను. ఎవరైనా మీకు అవునా సార్?
कोई बात नहीं, आप तेलुगु बोलिए। <laughs>
సార్ నేను ఆ, నాకు టూ థౌజండ్ నైన్లో మ్యారేజ్ అయింది సార్. హౌస్ వైఫ్గా ఉన్నాను టూ థౌజండ్ నైన్టీన్ వరకు. మన Canara bank R C T central government training ఇన్స్టిట్యూట్లోనే నేను ట్రైనింగ్ తీసుకున్నాను జూట్ బ్యాగ్స్కి థర్టీన్ డేస్ ప్రోగ్రామ్. బ్యాంక్లో చెప్పి నాకు two lakhs loan, Mudra loan sanction చేయించారు సార్. అప్పుడు నేను టూ థౌజండ్ నైన్టీన్ నవంబర్లో నా బిజినెస్ స్టార్ట్ చేశాను. కెనరా బ్యాంక్ వాళ్ళు నన్ను నమ్మి నాకు లోన్ ఇచ్చారు సార్, టూ ల్యాక్స్. ఏమీ షూరిటీ లేదు, ఎవరు నాకు సపోర్ట్ చేయలేదు. Without surety two lakhs loan sanction అయింది సార్. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో మళ్ళీ కెనరా బ్యాంకు నా రీపేమెంట్ చూసి ten nine point five lakh loan నాకు శాంక్షన్ చేశారు సార్. ఇప్పుడు నా దగ్గర ఫిఫ్టీన్ మెంబర్స్ వర్క్ చేస్తున్నారు.
मैंने दो लाख से शुरू किया, साढ़े नौ लाख तक पहुंच गए।
Yes sir,
How many people are working with you?
fifteen members sir.
Fifteen.
All are housewives, all are R C T trainees. మన rural rural self employment training institute May training jute. I'm also jute faculty also. నాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్. చాలా చాలా thank thank.
Thank you, thank you, धन्यवाद।